ఈ ఆలయం పంచభూత లింగాలలోని ఆకాశలింగం. శివుడు శివతాండవం చేసిన ప్రదేశం ఇది. ఈ ఆలయానికి మానవ శరీర ధర్మానికి గల సంబంధం ఏంటి?
ఈ చిదంబరాలయం ప్రపంచంలోనే అతిపెద్ద శివాలయం. పరమశివుడు తాండవం చేసిన ప్రాంతం. ఆ తాండవం నృత్యాన్ని చూసి విష్ణుమూర్తి పులకరించిపోయిన ప్రాంతం. ఈ ఆలయం నలభై ఎకరాల్లో నిర్మించబడింది. ప్రస్తుతం ఇప్పుడు చూస్తున్న ఆలయాన్ని నిర్మించింది చోళరాజులే. కానీ ఏ రాజు నిర్మించాడు అనేదానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఈ ఆలయం నిర్మించిన సమయాన్ని బట్టి మూడవ కులోత్తుంగ చోళ లేదా మొదటి రాజేంద్ర చోళ నిర్మించి ఉంటాడని చరిత్రకారులు చెప్తున్నారు. చిదంబర ఆలయ నిర్మాణం ఇతర ఆలయాల్లా కాకుండా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ ఆలయాన్ని మానవ శరీర ధర్మంతో నిర్మించారు. మానవుడు నవరంధ్రాలు కలిగి ఉన్నట్లు చిదంబర దేవాలయానికి తొమ్మిది ప్రవేశ ద్వారాలున్నాయి. మానవుడు రోజుకు ఇరవై ఒక వేల ఆరు వందల సార్లు గాలి పీలుస్తాడు. చిదంబర దేవాలయంలో పైన ఇరవై ఒక వేల ఆరు వందల బంగారపు రేకులు తాపడం చేశారు. ఆ బంగారపు రేకులు తాపడం చేయడానికి డెబ్బై రెండు వేల బంగారు మేకులు వాడారు. మన శరీరంలో ఉన్న నాడులు డెబ్బై రెండు వేలని ఆయుర్వేదం చెప్తుంది. చిదంబర దేవాలయంలో పొన్నాంబలం కొంచెం ఎడమవైపు ఉంటుంది. అది మన హృదయస్థానం. అక్కడికి వెళ్ళడానికి పంచాక్షర పది ఎక్కాలి. అది నమశివాయ పంచాక్షరాన్ని సూచిస్తోంది. అరవై నాలుగు ఇంటూ అరవై నాలుగు దూలాలు సపోర్ట్ చేస్తున్నాయి. అరవై నాలుగు కలలు ఉన్నాయని రుజువు. అంతేకాదు, అడ్డుదూలాలు రక్త ప్రసరణ నాళాలు. తొమ్మిది కలశాలు తొమ్మిది రకాల శక్తికి ప్రతీకలు. అర్ధమండపంలోని ఆరు స్తంభాలు ఆరు శాస్త్రాలకు ప్రతీకలు. పక్కన ఉన్న మండపంలోని పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలకు ప్రతీకలు.